Hello all, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీగా chukkakura pachadi చేసేద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోకి కొన్ని నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టేసుకోండి. అదే కడాయిలో two tablespoons of oil వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. మిర్చి ఫ్రై అయిన తర్వాత మనం చుక్కకూరని యాడ్ చేసుకోవాలి. ముందే చుక్కకూరని తీసుకొని వాష్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను నేనైతే. ఇప్పుడు మిర్చి ఫ్రై అయ్యాయి కదా, అందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న చుక్కకూరని యాడ్ చేసుకోవాలి. chukkakura కాడలతోటే కట్ చేసుకోవాలి. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరగానే మగ్గిపోతుంది. chukkakura నోటికి పుల్లగా కమ్మగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడైతే మగ్గించుకోవాలి. చూడండి వాటర్ ఎలా రిలీజ్ అవుతుందో. ఈ ఆకు పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు ఏం అవసరం లేదండి. నేనైతే ఇక్కడ రెండు కట్ చేసుకొని పెట్టుకున్న టొమాటోలను యాడ్ చేసుకుంటున్నాను. టొమాటో వేసాక ఒకసారి మళ్ళీ కలుపుకోండి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే త్వరగానే ఉడికిపోతుంది ఈ ఆకు. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. చూడండి ఆల్మోస్ట్ ఆకైతే ఉడికిపోయింది. ఇది మిక్సీ పట్టడం కూడా జస్ట్ చిన్నగా పల్సిస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి ముందుగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న నువ్వులు వేసుకోండి. ఆ తర్వాత మగ్గిపోయిన చుక్కకూరని వేసుకోండి. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేయండి. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ తీసుకొని అందులోకి పోపు గింజలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత అందులోకి పసుపు యాడ్ చేసుకోండి.
ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న చుక్కకూరని ఇందులోకి యాడ్ చేసుకొని కలిపేసుకోండి. పిల్లలు ఆకుకూరలు ఇష్టపడరు కదా, ఇలా పచ్చళ్ళలాగా ట్రై చేయండి. మా పిల్లలకైతే చాలా నచ్చింది, మా హస్బెండ్కి మా పిల్లలకి. ఆకు చాలా పుల్లగా ఉంటుంది కదా, అందుకే ఇష్టపడతారు ఎవరైనా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. లాస్ట్కి అయితే నేను ఇక్కడ కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేశాను. ఉల్లిపాయ వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. Thanks for watching. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన వీడియోస్ like చేసి, share చేసి, subscribe చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోస్ share చేయండి. Thank you.